నమస్కారం, welcome to JPTV news. Wanaparthy జిల్లా కేంద్రంలో వనపర్తి జిల్లా ఎస్పీ అపూర్వారావు ఆదేశాల మేరకు వనపర్తి డీఎస్పీ సృజన ఆధ్వర్యంలో జంగాలగుట్ట, పీర్లగుట్ట జర్నలిస్ట్ కాలనీలలో కార్డన్ సర్చ్ నిర్వహించి అనుమతి పత్రాలు లేని వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించారు. పత్రాలు లేని 35 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు, 1 బుల్లోరా వాహనం స్వాధీనం చేసుకున్నారు. అనంతరం డీఎస్పీ కాలనీవాసులతో మాట్లాడుతూ కాలనీ ప్రజలు వివాదాలకు దూరంగా ఉండాలని, ఎన్నికల నియమావళి అమలులో ఉన్నందున ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళికి లోబడి నడుచుకోవాలని అన్నారు. ఓటర్లను ప్రభావితం చేసే మద్యం, డబ్బు పంపిణీ వంటి చర్యలకు పాల్పడితే సి విజిల్ యాప్ ద్వారా పోలీసులకు సమాచారం తెలియజేసి సహకరించాలని అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఉపరిజిస్టరు కార్యాలయం గజిబిజి మేళం గందరగోళంగా చేపల మార్కెట్ను తలపిస్తున్నది. ఈ ఉపరిజిస్టరు కార్యాలయంలో కొందరు దస్తావేజ లేఖదారులదే రాజ్యం. ప్రతిరోజు దాదాపు 100 నుండి 130 దాకా రిజిస్ట్రేషన్లు జరుగుతుంటాయి. దీంతో ప్రతిరోజు జనాలతో కిటకిటలాడుతుంది. కానీ ఇక్కడ కాక్షిదారులెవరో దస్తావేజ లేఖదారులెవరో తెలియని గందరగోళ పరిస్థితి. రాష్ట్రంలోని ఏ ఉపరిజిస్టరు కార్యాలయంలోనూ అధికారుల క్యాబిన్లోకి గాని సిబ్బంది పనిచేసే క్యాబిన్లోకి గాని దస్తావేజు లేఖదారులు వచ్చేందుకు అనుమతి ఉండదు. కానీ జిల్లా కేంద్రంలోని ఉపరిజిస్టరు కార్యాలయం మాత్రం దానికి భిన్నంగా తయారైంది. ఇక్కడ కొందరు దస్తావేజ లేఖదారులదే పై చేయి అనేలా పరిస్థితి దాపురించింది. ఓ పక్క అధికారి కాక్షిదారుల నుంచి వచ్చే దస్త్రాలను చూసేందుకు కూడా వీలు లేకుండా కొందరు దస్తావేజ లేఖదారులు తమ దస్త్రాలనే ముందు చేయాలంటూ అధికారి క్యాబిన్లోకి వచ్చి గుమిగుడుతున్నారని, క్యాబిన్లో నుంచి వెళ్లాలని అధికారి చెప్పినా పట్టించుకోకుండా బయటికి వెళ్లకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సిబ్బంది వాపోతున్నారు. తమ దస్త్రాలనే ముందు చేయాలని అధికారి వద్ద ఉండే దస్త్రాల వరుసలో తమ వంతు సంఖ్య రాకున్నా వాటిని అక్రమంగా చేతిలోనికి తీసుకొని ముందుగా తమకే చేయాలంటూ కొందరు దస్తావేజ లేఖదారులు ఒత్తిడి తెస్తున్నారంటూ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్ డయాస్ మీద ఎవరు రాకూడదు చెప్తే కూడా వీళ్ళకి కొద్దిగా కూడా అర్థమైతలేదు. వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, కొద్దిగా సేపు అయితే దిగుతున్నారు, మళ్ళీ అందరూ వస్తున్నారు. అసలు డాక్యుమెంట్ రైటర్స్ ఎంట్రీ కాకూడదు. పార్టీలకు డాక్యుమెంట్ ఇచ్చి పంపండి అంటే కూడా వాళ్ళకి ఎంత చెప్పినా అర్థమైతలేదు. ఏం చేయాలో నాకే అర్థమైతలేదు. ఇంకా మీరు పోయినాక మళ్ళీ వస్తారు అందరు. నాకు కొద్దిగా పని కూడా చేయనికే చేస్తలేరు. ఊరికే కూర్చుంటున్నా, చేస్తున్నా. అలిసి అలిసి నాకైతే పోతుంది. పనిష్మెంట్ లాగా అయిపోయింది నా డ్యూటీ. అందరు డాక్యుమెంట్ రైటర్ పిల్లలు వస్తారు. వాళ్ళ దగ్గర ఒక్క డాక్యుమెంట్ అయితే నాలుగు నాలుగు ఐదు ఐదు పిల్లలు ఉన్నారు.
వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో మంగళవారం టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు హరిశంకర్ నాయుడు అధ్యక్షతన నాగర్ కర్నూలు నియోజకవర్గ పరిధిలో పార్లమెంట్ ఎన్నికలపై కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 16 పార్లమెంట్ స్థానాలలో అన్నిటికీ అన్ని స్థానాలలో తెరాస అభ్యర్థులను గెలిపించి కేంద్రం నుండి విడుదలయ్యే నిధులను మరియు తెలంగాణ కీర్తిని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తేవాలని కోరారు. ఈ కార్యక్రమం అనంతరం వివిధ పార్టీల నుండి టీఆర్ఎస్ పార్టీలో చేరారు.
మనము వాళ్ళు ఉన్నటువంటి మన శక్తికి ప్రిపేర్లో కొత్త ఫంక్షన్ హాల్ 4-5 ఎకరాల కడితే తప్ప మనం మీటింగ్ పెట్టుకోలేము కార్యకర్తలు. ఇందులో పెట్టే మీటింగ్ నాయకులు మన శ్రేణులకు సంబంధించి మాత్రమే. మీరు మీ మీ గ్రామాల కార్యముఖుల్ని చేయాలి. నేను కొన్ని సూచనలు మాత్రమే మీకు చెప్తాను. దయచేసి మీరు అందరూ వాటిని మనస్ఫూర్తిగా పాటించాలి, అమలు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మొట్టమొదటి మీ అందరికీ నేను శిరస్సు వచ్చి చేతులు, మాకు తెలిసిన కాడికి మాకు తెలిసిన పని, మాకు తోసిన పని మాకు తోసినట్లే చేస్తాం అనుకుంటే అది పార్టీ కాదు. పార్టీ అన్నప్పుడు పైన ఎన్నో ఆలోచనలు చేస్తే ఒక నిర్ణయానికి వచ్చి ఇది చేస్తే బాగుంటుందని చెప్తారు పైన. ఆ పైన నుంచి నాకు, నా నుంచి మీకు, మీ నుంచి గ్రామానికి చేరుతుంది. ఈ అమలు చేసే క్రమంలో ఏవైనా క్షేత్రస్థాయిలో మన వాళ్ళ అనుభవాలను బట్టి ఏమైనా కొత్త సూచనలు ఇంకా ఇట్లా చేస్తే బాగుంటుందని వస్తే వాటిని కూడా స్వీకరించి మనం మెరుగుపరుచుకొని మన అభిప్రాయాన్ని మళ్ళా మనం అమలు చేస్తాం. అది పనిచేసేటువంటి విధానం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని ఆల్రెడీ పూరించి ఉన్నాం మేము. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటీవలే కేటీఆర్ గారు వనపర్తి కేంద్రంగా ఉమ్మడి పాలమూరు జిల్లా
అందులో ఉండేటువంటి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల సన్నాహక సమావేశంలో శంఖారావం పూరించడం జరిగింది. కార్యకర్తలు, నాయకులంతా కూడా కార్యోన్ముఖులై ఇప్పటికే రంగంలో క్షేత్రస్థాయిలో పనిచేయడం ప్రారంభించినారు. అఖండమైన మెజార్టీతో గెలుస్తాం, అనుమానమే లేదు. గత అసెంబ్లీ ఎన్నికలలో, ఇటీవల జరిగిన ఎన్నికలలో మహబూబ్నగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉండేటువంటి 7 శాసనసభ స్థానాలలో కలిపి దాదాపు 3 లక్షల ఓట్ల ఆధిక్యత టీఆర్ఎస్ ఉంది. అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 శాసనసభ నియోజకవర్గాలు కలిపి సుమారు 1,90,000 ఓట్ల ఆధిక్యత ఉంది ఇప్పటికే టీఆర్ఎస్. ఇంకో 1,00,000 ఓట్లను నాగర్ కర్నూలు పార్లమెంట్లో పెంచేటువంటి ప్రయత్నంలో మేమున్నాం. నేను నాగర్ కర్నూలు నియోజకవర్గ అంటే పార్లమెంటరీ నియోజకవర్గ బాధ్యతలను తీసుకున్నాను. ఖచ్చితంగా మొన్న వచ్చినటువంటి ఓట్లకు అదనంగా ఓట్లు తీసుకొచ్చేటువంటి పనులు ఆ వ్యూహరచనలోనే ఉన్నాం. ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారు. కేసీఆర్కు కారుకు వేయడం ద్వారానే తెచ్చుకున్నటువంటి తెలంగాణను బాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు ఇద్దరే ఎంపీల బలం ఇచ్చినప్పటికీ కూడా కేసీఆర్ తనకు ఉండేటువంటి మొండి పట్టుదలతో, దీక్షతో, తెలంగాణపై తనకు ఉండేటువంటి ఆ కన్విక్షన్తో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని వచ్చినారు. సాధించిన రాష్ట్రంలో ఆయన కోరినట్లు ఎంపీలను అందరినీ గెలిపించి ఆయన చేతిలో పెడితే ఢిల్లీ నుంచి అపారమైన నిధులను తీసుకొని రాగలరు అనేటువంటి ఒక నమ్మకం సామాన్య ఓటర్లలో వ్యక్తమవుతుంది. అది వాళ్ళ మనం ప్రత్యేకంగా చూస్తున్నటువంటి అంశం. చదువర్లో విఘ్నులుగా, మేధావులుగా కనిపించేటువంటి వాళ్ళ మాట కాదు, జనసామాన్యం అంటుంది. మాకు ఇన్ని చేస్తున్నాడు అయ్యా, ఇంకా ఎక్కువ చేయాలంటే ఢిల్లీకి వెళ్ళి పైసలు తేవాలి కదా, కాబట్టి ఆయనకే ఇస్తామని చెప్పి మాట్లాడతారు జనసామాన్యం. సో ప్రజల్లోకి పర్కులేట్ అయిపోయింది. ఎందుకు టీఆర్ఎస్కి ఓట్లేయాలి అంటే మా తెలంగాణను మేము బాగు చేసుకోవాలి, మా వాటా నిధులు మాకు ఢిల్లీకి వెళ్ళి రావాలి, రావాలంటే మా తరఫున అడిగేటోళ్ళు ఢిల్లీలో కూడా ఉండాలి. ఇక్కడ కేసీఆర్ చేరిక తయారుగా ఉన్నాడు, కానీ పైనుంచి పైసలు వచ్చే కాడ కూడా మా వాళ్ళు లేకపోతే మాకు వచ్చే పైసలు రావు, మాకు రావాల్సిన ఎక్కువ పైసలు రావాలి ఢిల్లీకి వెళ్ళి అంటే మా వాళ్ళని ఢిల్లీకి పంపాలనేటువంటి స్పృహ ఇలా పాలమూరు జిల్లాలో ఉండే 2 పార్లమెంట్ నియోజకవర్గాల్లో జనసామాన్యం మాట్లాడుకుంటున్నటువంటి మాట. తప్పకుండా అఖండమైన మేయాడితో 2 స్థానాలు గెలుస్తాయి.
మదనాపూర్ మండలం గోవిందంపల్లి గ్రామానికి చెందిన భార్గవి పురిటి నొప్పులు రావడంతో ఆమెను 108 అంబులెన్స్లో మదనాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలిస్తుండగా మార్గమధ్యలోనే పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు ఈఎంటీ ఖాజా మొయినుద్దీన్, పిలోట్ అక్బర్లు తెలియజేశారు. ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.